అమెరికా వాళ్ళంతా క్రైస్తవులు, మేమే ఎక్కువగా ఉన్నాం ప్రపంచంలో క్రైస్తవులు అని అనుకుంటున్నారు కదా. అదంతా మనం అనుకునే డంబపు మాట. They are not Christians. వాళ్ళ మాటల్లో అర్థం ఉండదు. ఏమండి, ఎవరో సమ్ బాయ్ హైదరాబాద్లో నా దగ్గరికి ఒక లక్ష, నా దగ్గరికి ఎంతమంది వస్తున్నారో తెలుసా సంఘానికి? ఒక లక్ష యాభై వేల మంది. నాది గొప్ప సంఘం అని చెప్పుకున్నారట. లక్ష యాభై వేల మంది వస్తే గొప్ప సంఘం అనేది అంటే మంద ఎక్కడ ఎక్కువ ఉంటే వాళ్ళు గొప్పళ్ళ? అదే రాజకీయాలు, ఓట్లు ఎవరికి ఎక్కువ పడితే వాళ్ళే అధికారులు. అలాగే అధికారంలోకి వచ్చిన వాళ్ళు దేశాన్ని ఎలా కొల్లబొడి చేస్తున్నారో మీకు తెలుసు. అందరికీ బుర్ర ఉంది, చదువుకుంటున్నారు, బుద్ధి ఉందో లేదో తెలియదు. అధికారం హస్తగతం చేసుకున్నవాడు ప్రజలను పీడించుకు తింటాడు. లక్ష యాభై వేల మంది నీ దగ్గర ఆరాధనకు వస్తే నువ్వు గొప్పోడువా? యేసుక్రీస్తు ఆయన భోజనాలు పెడతాడని వేలకు వేల మంది ఆయన వెంబడించారు. They are not disciples of Christ. తెలుసుకోవాలి ఒకసారి. బైబిల్ పరిజ్ఞానం లేని చిన్నాడు మొదలుకొని పెద్దవాడి వరకు, చదువు జ్ఞానం లేని, సందర్భాలు లేని, బైబిల్లో ఊనామహాలు రానివాడు కూడా బైబిల్ బోధిస్తే టు చీట్ the public, అమాయక జనాన్ని మోసగిస్తున్నారు చాలామంది ఈరోజు. చాలామంది నీకు వారానికి లక్ష యాభై వేల మంది వస్తారా? మరి వాళ్ళ దగ్గరికి పోపు, వాళ్ళ దగ్గరకు యాభై మంది అరవై మంది అంటే వాళ్ళు నీకంటే చిన్నోళ్ళు అనుకుంటున్నావా? నువ్వు గొప్పోడువా? నువ్వు గొప్పవాడు అయితే నీకు ఒక ప్రశ్న, నీకంటే ఎక్కువ మంది వచ్చే స్థానానికి నువ్వు వెళ్ళిపోతావా? ఇప్పుడు నేను చెప్తాను, అది తిరుపతి. కోట్ల మంది వెళ్తున్నారు అక్కడికి. అక్కడ కోట్ల మంది వెళ్తున్నారు. ఎక్కువ మంది వస్తున్నారు, ఎక్కువ మంది వస్తున్నారు అని ఆ మాట చెప్పటానికి నీకు బైబిలుపై కనీస జ్ఞానం కూడా లేదు. అసలు ఆ మాట నువ్వు అనకూడదు, చిన్నపిల్లాడివి. జనం ఎలాంటి వాళ్ళంటే వాళ్ళ అమాయకులు. జనం అమాయకులు, వాళ్ళకేం తెలీదు. అందులో ఎక్కువ మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎక్కువ. Not only your place, in any place ఇండియాలో మూఢనమ్మకాల ప్రభావితులు విపరీతంగా ఉన్నారు. నువ్వు నాకంటే వయసులో నా ముందు నువ్వు చిన్న కిడ్డువి, చిన్న పిల్లాడివి నువ్వు, తెలుసుకో ఎప్పటికైనా. మూఢనమ్మకాలు, ఆ మూఢనమ్మకాల బారిన పడిన వాళ్లే ఇంచుమించు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, బీహార్, ఇదని చెప్పకో, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మూఢనమ్మకాల భక్తులు, మూర్ఖత్వం.
ఆ మధ్యన ఏదో ఆ ఊరిలోనేమో సమాధి ఇలా కదులుతుంది, ఇలా ఆడుతుందని. మూర్ఖులు, చూడ్డానికి తండోపతండాలు. మీకంటే ఎక్కువ మంది వెళ్ళారు అక్కడికి. వాళ్ళ భక్తులా? ఇంకా ఎక్కువ మంది వెళ్తున్నారు. తిరుపతిని మించిన మరొక పుణ్యక్షేత్రం ఉంది, ఎక్కడికి వెళ్తున్నారు? Vatican City. Tirupati కంటే హయ్యెస్ట్ నంబర్ అది. వాళ్ళది రైటా? ఆర్సీఎం అది, Roman Catholic Mission. No Jesus Christ. Roman Catholic Mission. దేవత ఉంది అక్కడ, ఆమె పేరే మరియమ్మ. పాపం ఆమె నేను దేవతను ఎప్పుడు చెప్పుకోలేదు. అమాయకురాలు, యేసుకు కన్న తల్లి, వన్ అండ్ ఓన్లీ క్యారెక్టర్ కలిగినటువంటి కన్య. ఆ గర్భాన్ని ఉదయించాడు ప్రపంచాన్ని పాలించే చక్రవర్తి. ఆలాడ చక్రవర్తిని పక్కన పడేసి ఆమెను దేవతగా చేసేసి కోట్ల మంది వెళ్తున్నారు జనం అక్కడికి. అది నిజం అనుకుంటున్నావా మిస్టర్? నీకు అసలు మాటలు రావు. క్రైస్తవ్యంపై జరుగుతున్న ఇన్ని ఘోరాలు ఈ దేశంలో ఏ రోజు ఎక్కడా కనిపించను నీవు నీ సిటీలో స్వామి బైబిళ్ళు పంచుతున్నాడని ఎంత ఇబ్బంది పెట్టారో మత ఛాందస్సవాదులు. All India True Christian Council తరఫున దేశం నుండి నా పిల్లలు వచ్చి అతనికి లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి అందేటట్టుగా చేసి దీక్షలు చేసి ఊరేగింపులు చేసి అప్పుడెక్కడికి పోయావు నువ్వు? యేసును గురించి ఇంత కిరాతకంగా మాట్లాడుతున్న రోజుల్లో నోరు విప్పని నువ్వు జనం ధనం, అదే నీ నినాదం, జనం ధనం. తప్పు చేస్తున్నావు మిస్టర్. తప్పును ఒప్పుకుంటే ఏ క్షణాన్నైనా చస్తే దేవుని దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది నీకు. ఇప్పటికీ నువ్వు మారకపోతే నిన్నెవ్వరూ కాపాడలేరు. దేవుని సేవకులను, దేవుని పిల్లల్ని డిస్టర్బ్ చేయొద్దు. చేస్తున్నారు దేవుని చేయని వాళ్ళని. లక్షా యాభై వేల మంది నీ దగ్గరికి వస్తున్నప్పుడు ఎక్కడెక్కడ ఉన్నోళ్ళంతా నువ్వు పుణ్యక్షేత్రం కడదామంటున్నావు. హైదరాబాద్లో కేసీఆర్ గారు rules and regulations, traffic rules control చేయలేరు. ఇక నిన్న అక్కడి నుంచి ఏదైనా కొండెక్కించి వచ్చి తీసుకెళ్ళి తొందరపడుతున్నావు. ఇప్పటికే నువ్వు ప్రజలను మోసగిస్తున్నావు. బైబుల్ తెలియని ఒక అమాయక పిల్లాడివి, నేర్చుకో.